నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
TV999 news channel 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ మరియు కరీంనగర్ నుండి పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి చేతుల మీదుగా TV999 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి తక్కువ కాలంలో ప్రజల మన్ననలు పొందుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ, ప్రజా సమస్యలను వెలికితీస్తూ అత్యంత వేగవంతంగా వార్తలు అందిస్తున్నటువంటి TV999 news channel యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా TV999 news channel స్టాఫ్కు మరియు ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
సో ఈరోజు ఇక్కడ TV999 క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ముందుగా ఇంత చక్కటి అవకాశం నాకు కల్పించినందుకు మరి TV999 యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి క్యాలెండర్ కూడా చూసినాం, చాలా అద్భుతంగా మంచి క్వాలిటీ క్యాలెండర్ని తీయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ముఖ్యంగా మన తెలుగు ప్రజలు కోరుకునే అన్ని పండగలు, తర్వాత ఆ డే యొక్క గొప్పతనాన్ని కూడా చాలా చక్కగా ఇందులో ఏర్పరిచారు. నిజానికి మరి వార్తలను వెలికి తీయడమే కాకుండా ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయడం, మరి వారి యొక్క రీడర్స్కి అందజేయడం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మరి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మరి ఉమ్మడి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రులందరూ కూడా మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి గెలిపించగలరని కోరుకుంటూ మరొకసారి TV999 యాజమాన్యానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.